Hi children, ఈజీగా ఇంగ్లీష్ స్పీకింగ్ మీకోసమే. మీకు ఇంగ్లీష్ చదవటం రాయటం వచ్చు, మాట్లాడమే సమస్య, అవునా? ఈ సమస్య తీర్చడానికి నేను ఈ కోర్స్ రూపొందించాను. మీరంతా తెలుగు ఎలా మాట్లాడుతూ నేర్చుకున్నారో ఇంగ్లీష్ కూడా అలా మాట్లాడుతూ నేర్చుకోవచ్చు. ఇందుకు ఇంగ్లీష్ మాటలు తెలిసి ఉండాలి, మాట్లాడటం మొదలుపెట్టాలి. ఈ కోర్సులో మీరు ఇంగ్లీష్ సులువుగా నేర్చుకునేందుకు సరైన మెటీరియల్, మెథడ్, టూల్స్ ఇస్తున్నాను. మీరు వీటిని అనుసరిస్తూ మాట్లాడే అభ్యాసం చేయాలి. చూడండి, ఇతడి పేరు రాజన్న. ఇతడేమీ మీలా చదువుకోలేదు. రైల్వే కూలీగా ప్రయాణికులతో ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఇంగ్లీష్ తాను ఎలా నేర్చుకున్నాడో, ఎవరైనా ఎలా నేర్చుకోవాలో తన మాటలోనే వినండి.
You. Thank you for your great cooperation.
<laughs> Then, where is your phone?
No, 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 I don't want to keep any phone.
What's your name?
My name is Rajanna.
You are from?
I came from uh, Anenelli.
Where is Anenelli?
Anenelli near Urkere.
Oh, what's your qualification?
Nothing. I am not a qualified. I am uneducated, thoroughly uneducated.
And how can you speak English?
It is only learned by the people.
Oh, great.
Nature is my teacher. World is university. But I have no any teacher and any university. This is my university. This is my um, teacher.
Yeah, thank you.
Uh, I am not followed to anybody because I have no any confidence on the um, modern methods.
Okay, okay, thank you.
Okay.
నిజమే కదా, మాట్లాడితేనే కదా మాట్లాడడం వచ్చేది. మాటలు తెలియని భాషలో ఏమి మాట్లాడాలన్నది మీకు సమస్యగానే అనిపించవచ్చు. దీనికి పరిష్కారం మీ గురించి చెప్పుకోవటం, అంటే సెల్ఫ్ INTRODUCTION అన్నమాట. సెల్ఫ్ INTRODUCTION ఇలా అభ్యాసం చేయండి. Good morning, my name is Ravi. My father is a businessman. My mother is a home maker. I'm a native of Majidpur village. I'm studying sixth class in Z P H S Majidpur. My hobbies are reading books and playing cricket. Thank you. విన్నారుగా? ఇప్పుడు ఇదే తీరున మీ సెల్ఫ్ INTRODUCTION అభ్యాసం చేయండి. అవసరమైతే ఇదే క్రమంలో మీ గురించిన వివరాలు పేపర్పై ముందుగానే రాసుకొని గట్టిగా చెప్పే అభ్యాసం చేయండి. ఈ కోర్స్ ప్రారంభం నాటికి మీకు సెల్ఫ్ INTRODUCTION బాగా వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ నేర్చుకునేందుకు ఇదే మొదటి అడుగు. See you with the first lesson in the course. All the best.